అయ్యా ఇక్కడ ఏమన్నా ఉంటే కాగితాలు ఇలా ఇచ్చేయండి. ఈ చ ఇక డైరెక్ట్గా అడగటం లేదు, ఇందులో ఉన్నాయి నేను అడగటం ఉంటే ఒకటే ఉంటుంది అంతే. అందరూ కూర్చుంటే మంచిది, అందరూ కూర్చుంటే మంచిది. ఓకే సార్, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. చాలా ఉన్నాయి కాగితాలు, సాధ్యమైనంతకు ప్రయత్నం చేద్దాం.
కాదు, మోస్ట్ ఆఫ్ దెమ్ రిపీట్గా ఉంటాయి.
అయ్యో అవునండి, అవి నేను చూస్తాను. ఇప్పుడు రెండు సమస్యలు ఉన్నప్పుడు ఒకదానికి ఒక ప్రిస్క్రిప్షన్, ఒకదానికి ఒక ప్రిస్క్రిప్షన్ ఉన్నప్పుడు రెండిట్లో సమన్వయపరుచుకుని ఎలాగా అనేటువంటి దాంతో ఎస్ఎల్ఈ అండ్ ఇన్సామ్నియా, నిద్ర నిద్రలు పట్టట్లేదు.
ఎస్ఎల్ఈ ఉంది, డయాబెటీస్ ఉంది అనుకోండి, నిద్ర రావట్లేదు, మీరు ఎస్ఎల్ఈ వాడితే చాలు, రెండు అంశాలు కుదురుకుంటాయి అన్నమాట. సో ఎస్ఎల్ఈ తగ్గుతూ తగ్గుతూ మీకు నిద్ర కూడా పడుతుంది అన్నమాట. మీకు ఎస్ఎల్ఈ తర్వాత వచ్చింది, నిద్ర ముందు నుంచి రావట్లేదు అని ఉన్నా కానీ ఎస్ఎల్ఈ గురించి పుస్తకంలో రాసిన విషయాల్ని మీరు పాటిస్తూ ఉంటే ఆరు వారాల నుంచి ఆరు నెలల్లో మీకు రెండు ఇబ్బందులు తగ్గిపోతూ వస్తాయి. అదే అదే ధో అదే ధాటిలో క్యాన్సర్ ఉంది, డయాబెటీస్ ఉంది అనుకోండి, మీరు డయాబెటీస్ని మర్చిపోయి క్యాన్సర్ గురించి మందులు తీసుకోవాలి. డయాబెటీస్ ఉంది, తలనొప్పి ఉంది, డయాబెటీస్ తీసుకొని తలనొప్పి గురించి మర్చిపోవాలి. అంటే ఉన్న రోగంలో ఏది ప్రమాదకరమైనది అని చూసుకొని దాన్ని పట్టించుకొని చూసుకోవాలి. అంటే అన్ని రకాల కాంబినేషన్స్ ఉంటాయి ప్రజల్లో. కొందరికి బీపీ ఉంది, డయాబెటీస్ ఉంది, థైరాయిడ్ ఉంది. సో బీపీకి తీసుకుంటే రెండు తగ్గుతూ వస్తాయి అన్నమాట.
ఇంకొకరికి ఒక ఆయనకి seventy three years, multiple infarcts ఉన్నాయి బ్రెయిన్లో, dementia and unable to walk and talk.
Yeah అరికలు మరియు అండుకొర్రలు రెండు రెండు రోజులు తీసుకుంటూ ఈ ఓల్డ్ ఏజ్ ప్రాబ్లమ్స్ అన్నిటికీను ముఖ్యంగా వేరుశనగ నూనె, వేరుశనగ నూనె, వెర్రి నువ్వుల నూనె ఉదయం పడిగడుపున వారం వారం మార్చి మార్చి తాగటం వల్ల, కొబ్బరి నూనె దొరక్కపోతే కొబ్బరి నూనె, వెర్రి నువ్వుల నూనె, వేరుశనగ నూనె, కొబ్బరి నూనె, ఈ మూడు నూనెలు మార్చి మార్చి తాగటం వల్ల ఓల్డ్ ఏజ్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా దానికి సంబంధించిన పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ ఇలాంటి సంబంధ రోగాలన్నిటికీను అరికలు, అండుకొర్రలు వారంలో రెండు రెండు మూడు మూడు రోజులు ఎక్కువగా వాడి కషాయాలుగా మీరు బిల్వం ఆకు, తులసి ఆకు, పసుపు, సాదాపాపు ఈ నాలుగు ఆకుల కషాయాలు ఓల్డేజ్, మెదడు నరాల సంబంధానికి సంబంధించిన రోగాలన్నిటికీ ఈ కషాయాలు, అరికలు, అండుకొర్రలు ఎక్కువగా వాడుతూ ఉంటే ఆరు వారాల్లోనే చాలా తేడాలు కనిపిస్తాయి. ఆరు నెలల్లో చాలా అద్భుతమైన రిజల్ట్స్ దొరుకుతాయి.